Gandhi Bhavan fisheries corporation chairman Mettu Sai Kumar ఆధ్వర్యంలో గాంధీ భవన్లో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో చేసి చూపించిన విధంగా దేశవ్యాప్తంగా కులగణనకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ, cm revanth reddy, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ ఫ్లెక్సీకి పార్టీ శ్రేణులు పాలాభిషేకం చేశారు. Gandhi Bhavan fisheries corporation chairman Mettu Sai Kumar ఆధ్వర్యంలో గాంధీ భవన్లో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో చేసి చూపించిన విధంగా దేశవ్యాప్తంగా కులగణనకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ, cm revanth reddy, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ ఫ్లెక్సీకి పార్టీ శ్రేణులు పాలాభిషేకం చేశారు.